అసలు ఈ hydra అనే దానికి చట్టబద్ధత ఉందా అండి?
వాస్తవంగా hydra కు చట్టబద్ధత లేదండి. ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే hydra ని ఎందుకు తీసుకొచ్చారంటే పైసలు డ్రా చేయడానికి తీసుకొచ్చారనేది ప్రజల అభిప్రాయం. ఈ యొక్క hydra కు ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక ప్రణాళిక లేదు. ఎక్కడో లేచిందే లేడికి పరుగన్నట్టుగా ఏదో ఒక చెరువు దగ్గరికి ఆదివారం రోజో శనివారం రోజో వెళ్ళి అక్కడ ఒకటి రెండు ఇల్లు కూల్చటం జరుగుతుంది. అయితే మేమేం చెప్తున్నామంటే, ఓకే, చెరువులను పరిరక్షించటం అనేది సరైనటువంటి పద్ధతే, కానీ నువ్వు ముందు చేయాల్సిందేంటి, ఆ చెరువుల్లోకి డ్రైనేజ్ వాటర్ వస్తుంది, మురికి నీరుతోటి నిండింది. ఫస్ట్ ఆ నాళాలను మళ్లించండి, అందులోకి మురికి నీళ్లు రానియకుండా చేయాలి ఫస్ట్. ఆ తర్వాత ఎఫ్టిఎల్ ఎంతవరకు ఉంది, బఫర్ జోన్ ఎంతవరకు ఉంది, ప్ర ప్రతి చెరువు చుట్టూ దాన్ని మార్క్ చేయాలి. మార్క్ చేసి అక్కడ అది పట్టా భూములు అయితే ఎవరికైతే పర్మిషన్స్ ఉన్నాయో వాళ్లకు ప్రత్యామ్నాయం చూపించాలి, లేకపోతే నష్టపరిహారం కట్టించాలి. అంతకంటే ముందు అక్కడ పర్మిషన్ ఇచ్చినటువంటి ఎవరైతే రెవెన్యూ అధికారులు ఉన్నారో, అట్లాగే ఇరిగేషన్ అధికారులు ఉన్నారో వాళ్ళని వెంటనే ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలి. ఫస్ట్ చేయాల్సిన పని అది. ఆ తర్వాత వాళ్ళని జైళ్ళకు పంపించాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూల్చివేస్తలు చేస్తుంది కదా, నెక్స్ట్ ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ పర్మిషన్స్ ఇస్తారు కదా. ఉద్యోగుల మీద నువ్వు చర్య తీసుకోకుండా బాధితుల మీద నువ్వు దాడి చేస్తున్నావంటే అసలు ఈ hydra అసలు కరెక్ట్ కాదని వాళ్ళ కోర్టు కూడా చెప్పింది కదా. నీకు సిస్టమ్ లేదు కదా. ఇప్పటి వరకు ఒక్క చెరువునన్నా నువ్వు రక్షించినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎన్కన్వెన్షన్ కూల్చేసినావు, ఓకే సంతోషం, కూల్చినావు. ఆ ఒక్కటి కూలితే ఆ చెరువు రక్షించబడిందా? ఆ చెరువు చుట్టూ ఉన్న వాటిని ఎప్పుడు కూలుస్తావు? ఎక్కడ అసలు అప్పుడే చెరువులను రక్షించినట్టుగా మళ్ళీ మూసికిపోయింది. మూసి ప్రక్షాళన అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాళేశ్వరంలో వేల కోట్లు తిన్నారు, మేము మూసీలో కూడా వేల కోట్లు తినాలి అనేది ఒక కాన్సెప్ట్గా కనపడుతుంది. లక్ష యాభై వేల కోట్లట దానికి. అరే ఒక పేదవాళ్లకు ఏదైనా చేద్దామంటే పైసలు ఉండవు గవర్నమెంట్ దగ్గర. ప్రభుత్వ హాస్పిటల్స్కు ఒక హాస్పిటల్కు వంద కోట్లు ఇద్దామంటే పైసలు ఉండవు, ఓ ప్రభుత్వ పాఠశాలలకు బాత్రూములు కట్టడానికి పైసలు ఉండవు. కానీ మూసి ప్రక్షాళనకు లక్ష యాభై వేల కోట్లు వస్తాయట. ఇది ఎంతవరకు సమంజసం అనేది ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. హైదరాబాద్ నగరంలో ప్రజలు తిరుగుబాటు చేయనున్నారు. కొన్ని వేల ఇండ్లు కొన్ని వేల ఇండ్లు కూల్చటం అనేది సమంజసం కాదు. ముందు అక్కడ ఆ ప్రాంతపు వాళ్ళ ప్రజల్ని కూర్చోబెట్టి వాళ్ళకి ఎంతవరకు నువ్వు నష్టపరిహారం కట్టిస్తావో చెప్పి వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపి మీరు కూల్చాలి. అప్పటిదాకా కూల్చే హక్కు ప్రభుత్వానికి లేదు. అరే టెర్రరిస్టుకు కూడా వాడు చివరి కోరిక తీరుస్తారండి, మీరేంటి ఇంత దారుణంగా?
ఈ వీళ్ళేమన్నా లేకపోతే ఉత్తర కొరియా అధ్యక్షుడు కీమ్లాగా ప్రవర్తిస్తే ఇక్కడ నడవదు. ఇది స్వతంత్ర దేశం, ప్రజలకు హక్కులు ఉన్నాయి ఇక్కడ. ప్రజా హక్కులను కాలరాయడానికి మీరెవరు? ఇవాళ కోర్టు చెప్పింది కదా, ఎట్లా ఆదివారం ఎట్లా పనిచేస్తారు, శనివారం ఎట్లా పనిచేస్తారు? అదే ఒక మామూలు వ్యక్తి ఏదైనా పని కోసం వచ్చి సంతకం పెట్టడం అంటే పెడతారా? ఇదే అధికారులు ఇవాళ హాలిడే అని చెప్తారు, కానీ కూల్చడానికి శనివారం ఆదివారం అయితే ఉపయోగిస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ యొక్క పద్ధతిని మార్చుకోవాలి. చెరువులను నిజంగా పరిరక్షించ పరిరక్షించాలంటే ముందు చెరువుల చుట్టూ మార్క్ చేయాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి. అవి పట్టా భూములైతే వాళ్లకు తగినటువంటి రెమ్యునరేషన్ ఇవ్వాలి.
రైట్.